హాయ్ అండి, welcome to my channel. ఏం చేస్తున్నారు? బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేంతవరకు ఏం చేసినానో వీడియోలో అయితే చూపిస్తున్నానండి. మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేసుకుని కొంచెం రైస్ అయితే పెట్టాను. ఇక్కడ సాంబార్ ఇడ్లీ చేద్దామనేసి సాంబార్కి అన్నీ ప్రిపేర్ చేసినానండి. ఇక్కడ సాంబార్కి అయితే పోపు వేస్తున్నా. ముందుగా పోపు వేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుని మంచిగా సాల్ట్, ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం పప్పు కూడా యాడ్ చేసేసుకుని కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి, చింతపండు రసం. ఇంకా ఇక్కడ చట్నీకి పల్లీ చట్నీ చేస్తున్నానండి. ఇడ్లీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇడ్లీ కూడా పెట్టాను. సాంబార్ కూడా అయిపోవచ్చిందండి. సాంబార్లో లాస్ట్ ఫైనల్గా కొంచెం బెల్లం, కొత్తిమీర, సాంబార్ పొడి వేసుకుని దించేసుకోవడమే. ఇక్కడ పల్లీల చట్నీకి అయితే పోపు కూడా తయారు చేసుకున్నానండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ మధ్య వీడియోస్ చేయడం మానేయడం వల్ల చాలామంది వీడియోస్ అయితే చూడట్లేదండి. ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తా మార్నింగ్ రొటీన్ అయితే. ఇంకా లంచ్ బాక్సులు కూడా ప్రిపేర్ చేసిన. Okay, bye bye.